అంబేద్కర్ కోనసీమ జిల్లా నియోజకవర్గ ప్రజలకు హెచ్చరిక జారీ చేశారు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్. బంగాళాఖాతంలో దూసుకువస్తున్న తుఫాన్ కారణంగా జాగ్రత్తగా ఉండాలన్నారు. నియోజకవర్గ పరిధిలో ఉన్న అంతర్వేది పల్లిపాలెం, అంతర్వేది దేవస్థానం, అంతర్వేది కర, కేశవ దాసుపాలెం, కరువాక, గొల్లపాలెం, శంకరగుప్తం గ్రామాల్లో ఆనుకుని ఉన్న బీచ్లోకి స్నానాల నిమిత్తం ప్రజలు ఎవరూ వెళ్లరాదన్నారు.
వాతావరణ శాఖ హెచ్చరిక ప్రకారం రేపు కాక ఎల్లుండు 28వ తారీఖు సాయంత్రం భారీ సైక్లోన్ రాబోతుంది. కాకినాడ తుని మధ్యలో తీరాన్ని దాటిపోతుంది అనే హెచ్చరిక మనకుంది. ఎంత స్పీడ్లో ఉండే గాలులు వీస్తాయంటే సుమారు 100 నుంచి 110, 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ప్రమాదం ఉందని చెప్పి హెచ్చరిక వస్తాం. కాబట్టి ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. 15 గ్రామాలు తీర గ్రామాలు ఉన్నాయి, తీర ప్రాంత గ్రామాలు ఉన్నాయి మనకి. 70 నుంచి 80 వేల మంది ఉంటా ఉన్నారు ఈ గ్రామాల్లో. ముఖ్యంగా మత్స్యకారులు చూసినట్టయితే ఒక 18 నుంచి 20 వేల మంది వరకు కూడా మత్స్యకారులు ఈ తీర ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. 2-3 అప్రమత్త లేకపోతే జాగ్రత్తలు మీకు చెప్పాలనుకున్నాను. ఒకటి, మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. సముద్రం అల్లకల్లోలం ఉంటుంది, మీకు తెలియంది కాదు, మీకుంది అనుభవం చెప్తా ఉన్నాను. ఈ సైక్లోన్ టైంలో వచ్చే టైంలో ప్రతి ఒక్కరు కూడా ఇంటికి పరిమితమై ఉండాలి. అది సుమారుగా రాత్రి భాగంలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఇళ్లల్లోనే ఉండాలి. బయట ఉన్నట్టయితే ఈదురుగాలికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇళ్లల్లో ఉండాలి. ఎవరు కూడా బయటకు రావటానికి వీల్లేదు. అలాగే రెవెన్యూ శాఖ వారికి మనం చెప్పున్నాం ఆల్రెడీ, ప్రతి గ్రామంలో కూడా కొన్ని ఇళ్ళు ఐడెంటిఫై చేయండి, మంచినీరు పెట్టండి, కరెంటు ఉండేటట్టు చూసుకోండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా.